Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈ రోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోతుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక రాజ్ అయితే ఇందిరాదేవితో చెప్తాడు, ఇక నా మనసులో ఉన్న మాట కళావతికి చెప్పాలని ఉంది, కానీ ఇక ప్లేస్ అయితే కరెక్ట్గా ఉండాలి, నేను చెప్పడానికి నాకు వీలుగా ఉండాలి. కళావతి నేను చెప్పిన మాటలు విని మురిసిపోవాలి. నానమ్మ చెప్పేస్తాను నానమ్మ, కరెక్ట్ ప్లేస్ చూసుకొని చెప్పేస్తాను అని చెప్పి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోగానే ఇక ఇందిరాదేవి అయితే ప్లాన్ చేస్తుంది. రాజ్కి కావ్యకి ప్లేస్ అరేంజ్ చేయడమే కదా, వాళ్ళిద్దరికీ మంచిగా ఇంట్లోనే ఇక ఫస్ట్ నైట్ ఏర్పాటు చేయాలి అని చెప్పి అపర్ణ అలాగే ఇక స్వప్నని పిలిపిస్తుంది. తగుదునమ్మా అని చెప్పి రుద్రాణి కూడా అక్కడికి వస్తుంది. అక్కడే ప్రకాశం కూడా ఉంటాడు. ఇదిగో అపర్ణ, నీ కొడుకు ఇక నీ కోడల్ని ఇక సైట్ వేస్తున్నాడు, అలాగే పాటలు కూడా పాడుతున్నాడు, ఆ బడుద్దాయి అని చెప్పనగానే ఒక్కసారిగా ఇక స్వప్న అలాగే ఇక నవ్వుతూ, ఏంటమ్మమ్మా మీరు అనేది అనగానే, అవును స్వప్న, ఇక రాజులో చాలా మార్పే వచ్చింది, కావ్యకి ఏదో చెప్పాలని అనుకుంటున్నాడు, కానీ మంచి ప్లేస్ లేదని బాధపడుతున్నాడు. అయినా వాళ్ళిద్దరికీ పెళ్ళయ్యి సంవత్సరం అయినా వాళ్ళిద్దరి మధ్య ఎలాంటి ఫస్ట్ నైట్ అవ్వలేదు కాబట్టి వాళ్ళిద్దరికీ ఈరోజు శోభనంని జరిపించాలని అనుకుంటున్నాను అపర్ణ అనగానే, ఏంటి వాళ్ళిద్దరికా? వాళ్ళిద్దరికీ అసలు ఒకరి మీద ఒకరికి ప్రేమ చెప్పుకునే ఆలోచనే లేదు. వాళ్ళు ఎప్పుడు చూసినా ఇంట్లో వాళ్ళ గురించే, ఇక నా గురించి ఆ కావ్యకి అలాగే ఇక రాజుకి తప్పించి ఇక వేరే ఆలోచనే ఉండదు. వాడు ఆ రకంగా పాటలు పాడుతున్నాడా అని చెప్పి మనసులో మురిసిపోతూ పైకి కటువుగా మాట్లాడుతూ ఉంటుంది ఇక అపర్ణ. అవునపర్ణ, వాడంతలు వాడే కావ్యకి ఏదో చెప్పాలని అన్నాడు, అందుకే ఈరోజు రాత్రికి వాడి గదిని శుభ్రంగా పువ్వులతో డెకరేషన్ చేయాలి అనగానే, అమ్మమ్మ నాకు వదిలేసేయండి, నేను అదర కొట్టేస్తాను అని చెప్పి స్వప్న అంటూ ఉంటే, నేను పాల గ్లాసు పెట్టేస్తాను అని చెప్పి ఇందిరాదేవి అంటూ ఉంటుంది. ఇక అగరబత్తులు నువ్వు వెలిగించపర్ణ అనగానే, నేనెందుకు వెలిగించాలి, నేనేం వెలిగించను, వాడి గురించి నేనేమి అగరబత్తులు వెలిగించను అని చెప్పి బెట్టు చేస్తూ ఉంటుంది. అదేంటొదినా, నీ చల్లని చేతులతో రాజకీయ అగరబత్తులు వెలిగించడానికి తప్పే ఉంది అని చెప్పి అంటూ ఉంటే, చిన్నన్నయ్య ఇక్కడ నేనున్నాను కదా, వదిన వెలిగించకపోతే ఏమైంది, నేను వెలిగిస్తాను అనగానే కరెక్ట్గా చెప్పారండి. ఇక అగ్గిపూల స్వామికి ఇచ్చినట్టుగా ఇక బగ్గుమనిపించేలాగా అగరవత్తులే మీరు వెలిగిస్తే ఇంక అంతే సంగతులు అని చెప్పి ఇక స్వప్న అంటూ ఉంటే, అయ్యో బాబోయ్ చెల్లమ్మ, నువ్వు అంత డెసిషన్ తీసుకోవద్దు. నువ్వు నీ చల్లని చేతులతో అగరబత్తులు వెలిగించావంటే ఇంకా వాళ్ళ బ్రతుకు ఎలా ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. ఇప్పటికే సంవత్సర కాలం పాటు వాళ్ళిద్దరూ ఎడబాటుగా ఇద్దరు విడివిడిగా ఉంటూనే ఇక ఒక చోట ఉన్నా విడివిడిగా ఉంటున్నారు. అలాంటిది ఇప్పుడు నువ్వా, నీ బ్రతుకు బాగుంటే నువ్వు ఎక్కడ ఉండాల్సిన అవసరం ఏముందమ్మా, నువ్వంత సాహసం చేయొద్దు అని చెప్పి వెటకారంగా మాట్లాడతాడు ప్రకాశం. ఇక నలుగురు నాలుగు వైపులా ఇక రుద్రాణి గురించి మాట్లాడేసరికి లోపల రగిలిపోతూ ఉంటుంది రుద్రానికి. ఇక నా గురించి ఇంత ఘోరంగా ఆలోచిస్తారా? నేను నిజానికి ఆ కావ్యకి రాజుకి శోభనం జరుగుతుందని మీరు అందరూ అనుకుంటున్నారు, కానీ నేను జరగనివ్వనుగా, ఖచ్చితంగా ఆపేస్తాను. ఇక చూసుకోండి ఈ రుద్రాణి అంటే ఏంటో అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అపర్ణ అయితే వెంటనే లేచి, సరే మీ ఇష్టం అత్తయ్య గారు, నేను వెళ్ళి రెస్ట్ తీసుకుంటున్నాను అని చెప్పి వెళ్ళిపోతుంది. ఇదేంటి అపర్ణ, కొడుకు విషయంలో ఇంత మంచి శుభకార్యం చెప్తూ ఉంటే లేచి అలా వెళ్ళిపోతుందేంటి అని చెప్పి ఇక వెంటనే ఇక ఇందిరాదేవి స్వప్నకి పని ఇక పొరుతుంది. ఇది మీ చెల్లి రూములోకి రాకుండా చూసుకో, వాళ్ళకి తెలిస్తే ఒప్పుకోరు, కాబట్టి ఖచ్చితంగా వాళ్ళిద్దరిని ఏదో రకంగా నేను మాయ చేసి రూమ్కి రాకుండా చూసుకుంటాను అని మేనేజ్ చేస్తుంది ఇందిరాదేవి. ఇక అపర్ణ గదిలోకి వెళ్ళి చాలాసేపు కావ్య అలాగే రాజ్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. కావ్య విషయంలో నేను చాలా పెద్ద తప్పు చేశాను. కావ్య గురించి ఇక రాజ్కి చాలా సార్లు నీకు కావ్య భార్య కానీ నువ్వున్న అంతస్తు ఎక్కడా, ఇక అక్కడ ఉన్న స్వప్న ఎలాంటిది, సారీ ఇక కావ్య ఎక్కడా అని చెప్పి చాలాసార్లు వాడి మనసు విరిచేసేలాగా మాట్లాడాను. ఇంకా నిజం చెప్పాలంటే కావ్యని మానసికంగా చాలా ఇబ్బంది పెట్టాను. ఎప్పుడు చూసినా తనని ఏ పని చేస్తున్నా నిందిస్తూనే వచ్చాను. ఇప్పుడు సడన్గా నా విషయంలో ఆ మాయని తీసుకొని వచ్చినందుకు అత్తయ్య గారు నన్ను దగ్గరకు తీసుకుని మాట్లాడుతున్నారు అని చెప్పి అనుకుంటుందో ఏమో. నా కోడలి విషయంలో నాకు నిజంగా చాలా గిల్టీగా ఉంది అని చెప్పి అద్దం ముందు కూర్చొని రకరకాలుగా ఆలోచన చేసుకుంటూ ఉంటుంది ఇక అపర్ణ అయితే. ఏది ఏమైనా నా కొడుకు నా కోళ్ళు ఈరోజు ఒక్కటైపోవాలి, వాళ్ళ జీవితం 3 పువ్వులు 6 కాయల్లాగా ఉండాలి అని చెప్పి ఇక వెంటనే బీరువా ఓపెన్ చేస్తుంది. చేసి ఎప్పటి నుంచో తన కోడలికి ఇవ్వాలని ముచ్చటగా చేయించుకున్న డైమండ్ నెక్లెస్ సెట్ని తీసి ఇక బ్యాగ్లో పెట్టి, ఇది ఆ తింగరదానికి పిలిచి ఇవ్వాలి గదిలోకి వెళ్ళే ముందు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక ఇది ఇలా ఉంటూ ఉంటే అప్పు వెనకాల ఇక అనామిక పెద్ద ప్లానే వేస్తుంది. ఇదిగో అప్పు, నువ్వు పోలీస్ ఎగ్జామ్ రాయడానికి వెళ్తున్నావా? నీ పోలీస్ ఎగ్జామ్లో నువ్వు ఎట్టి పరిస్థితుల్లో రాయడానికి వీలు లేకుండా నలుగురు చోట నవ్వులు పాలు చేయించి వెనక్కి పరిగెత్తుకుంటూ పారిపోయేలాగా చేస్తాను. నువ్వు ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళావు కదూ, చూడు నేను ఏం చేస్తాను అని చెప్పి ఇక అక్కడికి వెళ్తుంది కారులో అనామిక. వెళ్ళి ఆల్రెడీ అక్కడ ఒక నలుగురు ఐదుగురిని మనుషుల్ని పెట్టిస్తుంది. పెట్టించి అప్పు ఆటో దిగ్గానే అప్పును చూసి అక్కడ ఉన్న వాళ్ళంతా హేళనగా మాట్లాడుతూ ఉంటారు. ఏ ఏ ఆగు, నువ్వు మొన్న టీవీలో కనిపించావు కదూ, అదే కనిపించింది కదే, ఆ దుగ్గిరాల ఇంట్లో కళ్యాణ్ అనే అబ్బాయితో అడ్డంగా దొరికిపోయింది ఈ అమ్మాయే అని చెప్పి మాట్లాడుతూ ఉంటే అప్పు వెంటనే కూడా సీరియస్గా చూస్తూ ఉంటే, ఏంటి సీరియస్గా చూస్తున్నావు, తప్పు చేసింది కాకుండా ఆ రోజు అందరి ముందు నువ్వే కదా ఆ కళ్యాణ్ అనే అబ్బాయితో ఉన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఇక వెంటనే అప్పు అక్కడి నుంచి పక్కకు వెళ్ళిపోతూ ఉంటే, ఏంటి పక్కకు వెళ్ళిపోతున్నావు, పక్కకు వెళ్ళడం కాదు, అసలు నువ్వు పోలీస్ ఎగ్జామ్కే అర్హురాలివి కాదు, ఇక్కడి నుంచి తిన్నగా ఇంటికి వెళ్ళు, లేదంటే మేమే నిన్ను ఇంటికి పంపిస్తాము, నువ్వు పోలీసు అయ్యావంటే ఇంకంతే సంగతులు, ఇక నువ్వు చేసేదే తప్పు, ఇంక నువ్వెవరికి ఇక భయం చెప్తావు, నువ్వెక్కడ పోలీసు అవుతావు అని చెప్పి నాలుగు రకాలుగా అందరూ మాటలు గట్టి గట్టిగా మాట్లాడుతూ ఉంటే ఇక బంటి అక్కడ ఉంటాడు కాబట్టి చూస్తాడు, మొత్తం చూసి బాధపడతాడు. అక్క ఏంటక్క నీ గురించి నువ్వు ఎంతో గొప్పగా, నీ గురించి నేను ఎంతో గొప్పగా అనుకున్నాను, కానీ వీళ్ళందరూ చూడక్క నిన్నెంత హేళన చేస్తున్నారో, నాకు చాలా బాధ అనిపిస్తుంది అక్క అనగానే, ఒరే బంటి, వాళ్ళందరూ ఏదో టీవీల్లో చూసి వాగుతారు, అది నిజమని మనకు తెలియదు కదా, మనకు నిజమని నిజమేంటో అబద్ధమేంటో మనకు తెలుసు కదా, వాళ్ళు అన్నంత మాత్రాన నేను అయిపోను కదరా అనగానే, లేదక్క ఈ విషయం గురించి నాకు చాలా బాధగా అనిపిస్తుంది అని చెప్పి అనగానే, సరే కానీ లోపలికి ఎగ్జామ్కి వెళ్ళే టైం అయింది, నేను లోపలికి వెళ్తాను, నువ్వు ఇక్కడే వెయిట్ చెయ్యి అనగానే, సరే అక్క అని చెప్పి అనగానే, ఒరే ఇదిగోరా ఫోను, జాగ్రత్తగా నీ దగ్గర పెట్టుకో, నేను ఎగ్జామ్ కంప్లీట్ చేసుకొని బయటికి వస్తాను అని చెప్పి లోపలికి వెళ్తూ ఉంటే ఇక వెంటనే బంటి బయట వెయిట్ చేస్తూ ఉంటాడు. అప్పు మాత్రం మనసులో చాలా బాధపడుతుంది. ఇక ఒక్కసారిగా వాళ్ళన్న మాటలన్నీ గుర్తు తెచ్చుకొని ఎగ్జామ్ మీద మనసు పెట్టలేని పరిస్థితి వస్తుంది. పైకి స్ట్రాంగ్గా కనబడినా తన గురించి అలా మాట్లాడేసరికి అప్పుకి చాలా బాధ అనిపించి కళ్ళు నిండా నీళ్లు పెట్టుకొని లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇక బంటికి చాలా బాధ అనిపిస్తుంది. అసలు నిజానికి అక్క గురించి అంత ఘోరంగా ఇక అందరి ముందు తప్పు చేసిన దానిలాగా చేసింది ఆ అనామిక. ఆ అనామిక గురించి ఇక ఇప్పటి వరకు ఇంట్లో ఎవరికీ తెలీదు. ముఖ్యంగా ఇక ఆంటీకి చెప్తాను, అప్పుడు ఆంటీనే బాగా సమాధానం చెప్తుంది. అప్పు అక్క ఎవరికి చెప్పొద్దంది, కానీ ఈ విషయం మాత్రం నేను ఆంటీకి చెప్పాల్సిందే అని చెప్పి మనసులో అనుకుంటాడు. ఇక మొత్తానికైతే అప్పు లోపలికి ఎగ్జామ్కి వెళ్ళి ఇక రాయడానికి పేపర్ తీసుకోగానే ఎగ్జామ్ హాల్లో కూర్చున్న వాళ్ళందరూ కూడా అప్పు వంక చూస్తూ ఉంటారు. చివరాఖరికి అక్కడ ఎగ్జామ్ పేపర్ ఇస్తున్న ఆయన కూడా ఇక అప్పు వంక కింద నుంచి మీద దాకా చూస్తూ ఉంటే అప్పుకి చాలా బాధ అనిపిస్తుంది, మనస్తాపానికి గురైపోతుంది. ఇక సగం పేపర్ రాస్తూ ఉండగా మధ్యలో ఉన్న వాళ్ళు అప్పు గురించి, ఏయ్ చూడరా, టీవీలో మొన్న ఈఎంఐ కదరా వేరొక అబ్బాయితో ఆ రకంగా దొరికింది అని చెప్పి వేరే రకంగా, ఏయ్ ఏంటి ఎగ్జామ్ రాయడానికి వచ్చావా, నువ్వు ఎగ్జామ్ రాయడానికి రాలేదులే, ఇక్కడ ఏదో ఎవరినో బుట్టలో వేయడానికి వచ్చుంటావు అని చెప్పి ఇక అంటూ ఉంటే ఇక అప్పు సగం పేపర్లో నుంచి ఇక బయటికి ఏడ్చుకుంటూ బయటకు వచ్చేస్తుంది. ఇక బంటి అయితే ఏంటక్క ఏమైంది అనగానే, ఒరేయ్ నేను పోలీస్ అవను ఏమి అవను, నా మనసు ఏమీ బాలేదు పదరా అని చెప్పి ఇక అక్కడి నుంచి ఆటోలో ఏడ్చుకుంటూ వచ్చేస్తూ ఉంటుంది అప్పు అయితే. ఇక వెంటనే ఇక ఇక్కడ చూస్తే ఒకవైపు రుద్రాణి, కావ్య అలాగే రాజ్ ఇద్దరికీ కూడా ఎట్టి పరిస్థితిలో ఫస్ట్ నైట్ అయితే అవ్వకూడదు, వీళ్ళిద్దరినీ దూరం దూరంగానే చేస్తాను, జీవితాంతం వీళ్ళిద్దరూ దూరంగానే ఉండేలాగా చేస్తాను. ఈ కావ్య మూలంగా ఈ ఇంట్లో నాకు విలువ లేకుండా పోయింది, దీని అక్కని తీసుకొచ్చి నా నెత్తి మీద పెట్టింది, చివరాఖరికి ఈ ఇంట్లో నుంచి నేను వెళ్ళిపోయేలాగా ఉంది. ఎందుకంటే ఇక దొంగల దగ్గర ఉన్న ఫోన్ని చేతిలో పెట్టుకొని నన్ను ఆడిద్దామని చూస్తున్నావు కదా, నీ సంగతి ఇలా కాదు అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటుంది. మరొక పక్క ఇక ఈవినింగ్ అవుతుంది. ఈవినింగ్ అయ్యేసరికి ఏంటి నానమ్మ పై రూమ్లోకే వెళ్ళనివ్వట్లేదేంటి, పొద్దున్నుంచి ఇక్కడే ఉంచావు, ఇంకా నాకు ఇంటికి లోపలికి వెళ్ళాలనుంది, నాకు వర్క్ ఉంది నానమ్మ అనగానే, ఒరే బడుద్దాయి ఎలాంటి వర్కు పెట్టుకోవద్దు, నువ్వు నాతో ఏమని చెప్పావు అనగానే, ఏమని చెప్పాను అనగానే, నువ్వేమి చెప్పావో నీకు గుర్తులేదా, నువ్వేమన్నావు, నీ భార్యకి ఏదో చెప్పాలనుకుంటున్నాను కానీ సరైన ప్లేస్ లేదో అన్నావు కదా, మన రూమ్నే ఇక నీ రూమ్నే మంచి ప్లేస్ అనుకో, వెళ్ళి ఈరోజు రాత్రికి ఖచ్చితంగా పిచ్చివాగుడు వాగకుండా నీ మనసులో ఉన్న మాట నీ భార్యకి చెప్పరా, ఇక చెప్పడమే కాకుండా మాటలతో కాలక్షేపం చేయకుండా మాకు ఒక ముద్దు మనవడినో ముద్దు మనవరాలనో ఇవ్వాలి అనగానే రాజు ఒక్కసారిగా నానమ్మ అనగానే, ఏంటి నానమ్మ, వెళ్ళు, వెళ్ళి మంచిగా గుడ్ న్యూస్తో బయటికి రావాలి అని చెప్పి లోపలికి వెళ్ళిపోమంటుంది. రాజ్కి ఏమీ అర్థం కాదు, ఇదేంటి రూమ్ లోపలికి ఏదో పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని పంపించినట్టుగా మాట్లాడుతుందేంటి అని చెప్పి రాజు ఇక లోపలికి వెళ్తాడు. ఇక ఇక్కడ చూస్తే అపర్ణ కావ్య విషయంలో కనీసం అగరవత్తులు వెలిగించమంటే కూడా వెలిగించకుండా రూములోనే ఉంది. ఏంటో ఈ అపర్ణ మనసుకి ఏ రకంగా ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియట్లేదు అని చెప్పి ఇందిరాదేవి అనుకుంటూ ఉంటే అపర్ణ వస్తుంది. అత్తయ్య గారు అని చెప్పి అనగానే, ఆ చెప్పు అపర్ణ అనగానే, ఇదిగోండి ఈ నెక్లెసు నా కొడుకుకి పెళ్ళైనప్పుడు నా కోడల మెడలో నా స్వయంగా నా చేతులతో వేద్దామని అనుకున్నాను. కానీ ఇప్పుడు మీ చేతికి ఇస్తున్నాను, ఇది ఆ దద్దమ్మకి ఇవ్వండి అనగానే, ఏంటి అపర్ణ ఏం మాట్లాడుతున్నావు? ఎవరున్నారు దద్దమ్మ ఇంట్లో? అయినా ఒక ఇంట్లో ఉన్న కావ్య విషయంలో నీ మనసు కరగదా? నీ మనసుకి ఇంకా నువ్వు సంకెళ్ళేసుకుంటున్నావా? నీ మనసులో ఉన్న ప్రేమని బయట పెట్టలేవా? ఎందుకు అపర్ణ తన్ని ఇంకా నువ్వు ద్వేషంగానే చూస్తున్నావా? మన ఇంట్లో మన పరువుని ప్రతిష్టని కాపాడుతూ వచ్చిన మహాలక్ష్మి విషయంలో ఇంకా నువ్వెందుకు అంత కటువుగా ఉన్నావు? నీ మనసు నిండా నీకు ప్రేమ ఉండే కదా ఇది కొన్నావు. ఈ డైమండ్ సెట్ని నీ చేతులారా నీ కోళ్ల మెళ్ళలో వేస్తే నాకు సంతోషం అనగానే, అత్తయ్య నిజానికి నాకు వెయ్యాలనే ఉంది, కానీ నేను వెయ్యలేను. ఒకానొకప్పుడు తన మెళ్ళలో ఉన్న నగలన్నీ తీసుకొని తన్ని స్టోర్ రూములో కూర్చోబెట్టాను. అది కాకుండా మొన్నగాక మొన్న దొంగమాయ వస్తే నగలన్నీ తీసుకొచ్చి తన చేతిలో పెట్టించాను. ఇప్పుడు ఏ మొహం పెట్టుకొని కావికి మెళ్ళో వేయగలను? అందుకే ఇప్పుడు నేను ఏమీ చేయలేను అత్తయ్య. తన మీద నాకు ప్రేమ ఉంది, కానీ ఆ ప్రేమని ఒప్పుకోలేకపోతుంది నా మనసు. తనని ఇంతకాలం చాలా దూరం పెట్టి ఇప్పుడు సడన్గా నా కోడలు అని చెప్పి దగ్గర తీసుకుంటే నా మీద కావ్యకి వచ్చేది ప్రేమ కాదు. నిజానికి ఇక రోజుకొక రంగు మారుస్తుంది మా అత్తయ్య అని చెప్పి అనుకుంటుంది. అందుకే తన దగ్గర కటువుగానే మాట్లాడుతున్నాను. దయచేసి ఇది నా కోడలికి ఇక మీరే ఇవ్వండి అని చెప్పి అనగానే వెంటనే ఇక అపర్ణ, సరే నీ విషయంలో నువ్వు చెప్పినట్టుగానే నువ్వు అనుకున్నదంతా కూడా న్యాయమే, కానీ అందరూ కూడా ఒక్కరోజు మారిపోరు అపర్ణ, ఖచ్చితంగా ఏదో రోజు మార్పు వస్తుంది. అది నీలో కూడా వచ్చింది. కావ్య తెలివి తక్కువది కాదు, మా అత్తయ్య గారు మనస్ఫూర్తిగా నాకు ఇచ్చారని అనుకుంటుంది, కానీ అందులో నానార్థాలు తీయదు అపర్ణ అని చెప్పి అనగానే ఇక వెంటనే అటువైపుగా కావ్య వెళ్తూ ఉంటే, ఏ ఇట్రా అని చెప్పి పిలుస్తుంది. ఇక కావ్య వెంటనే, అత్తయ్య గారు ఏంటి అత్తయ్య గారు మీరు సూప్ తాగుతారా అని చెప్పనగానే, ఏ ఆపు, ఎంతసేపు ఈ ఇంటికి వచ్చి వంట మనిషి అనుకుంటున్నావా? నాకు చేసిన సేవలు చాలు, ఇక నుంచి నీ గురించి నువ్వు ఆలోచించుకో. నీ కాపురం నువ్వు, నీ భర్త, తర్వాతే అత్త మామ ఎవరైనా. ముందు ఆ మెడలో ఏంటి అనగానే, అది అత్తయ్య గారు ఇది అనగానే, ఇదిగో నీకు చాలాసార్లు చెప్పాను, ఆ చీరలేంటి అన్నీ వెలసిపోయే రంగులు తప్పించి వేరొకటి ఉండవా? మంచి చీరలు కట్టుకోవాలి, మంచిగా ఖరీదైన చీరలు కట్టుకొని హుందాగా ఉండాలి, ఇటువైపు తిరుగు అనగానే, ఎందుకు అత్తయ్య గారు అనగానే, నోట్లో నుంచి మాట వచ్చిందంటే ఊరుకోను, ఎందుకు ఏంటని ప్రశ్నలు వెయ్యొద్దు. నా మనసుకు నచ్చేలాగా నేను చేస్తున్నప్పుడు నాకు మధ్యలో వచ్చి క్వశ్చన్ల మీద క్వశ్చన్లు వెయ్యొద్దు, మర్యాదగా అటు తిరుగు అనగానే వెంటనే విచిత్రంగా అటు తిరిగి నుంచుంటుంది. మెడలో వెంటనే కూడా డైమండ్ సెట్ని పెట్టి, ఇదిగో ఈ డైమండ్ సెట్టు నీకు చాలా బాగుంది, వెళ్ళు అని చెప్పి అంటుంది. కావ్యకి ఏమీ అర్థం కాదు. అత్తయ్య గారు అనగానే, చెప్తున్నాను కదా మాటలన్నీ అనవసరం, వెళ్ళు అనగానే ఒక్క నిమిషం అత్తయ్య గారు అని చెప్పి అక్షింతలు చేతికి ఇచ్చి ఆశీర్వదించమని అడుగుతుంది. ఏంటి ఇదేంటి అనగానే, అత్తయ్య గారు ఇంతవరకు ఎప్పుడు కూడా మీరు నా మెడలో ఏమీ కూడా వస్తువు పెట్టలేదు. ఫస్ట్ టైం నాకు నా మెడలో మీరు ఇంత వస్తువు పెట్టారు. నిజంగానే చెప్తున్నాను అత్తయ్య గారు, మీరు నన్ను ఆశీర్వదించండి, దయచేసి మీ మనసులో ఉన్న ప్రేమను బయటకు తీసుకురండి అని చెప్పి అనగానే ఒక్కసారిగా కళ్ళు వెంట నీళ్లు పెట్టుకుంటుంది అపర్ణ. ఇక వెంటనే కావ్యని ఆశీర్వదిస్తుంది. ఇదిగో పిల్ల పాపలతో సుఖంగా వర్ధిల్లు, ఇంట్లో వాళ్ళందరి గురించి ఆలోచిస్తావు, పిచ్చిదానివి, నీ గురించి నువ్వు ఎప్పుడు ఆలోచించుకుంటావు? నా జీవితంలో నీలాంటి అమ్మాయిలను ఎక్కడా చూడలేదు. ఎంతవరకు ఇక నేను బయట పెడుతూ నీ గురించి పక్కన లాగేస్తూ ఉన్నా చివరాఖరికి పైకి పైకి వచ్చి ఆకాశం అంత అందనంలో కూర్చున్నావు. నీలాంటి గొప్ప కోడల్ని నిజంగా ఇంతకాలం దూరం పెట్టి చాలా బాధ పెట్టాను. నేను నీకు క్షమాపణ అడగలేను. అలా అని చెప్పి నన్ను క్షమించమని అడగడానికి నా నోరు రావట్లేదు. ఎందుకంటే నువ్వు నేను బయట వాళ్ళం కాదు, నువ్వు నా కోడలివి, నీకు నేను అత్తగారిని అని చెప్పి ఇక దగ్గరకు లాక్కుంటూ ఇక గట్టిగా మాట్లాడుతూనే తన ప్రేమను చాటుకుంటుంది అపర్ణ. ఇక ఏదైతేమే ఇక మొత్తానికైతే ఆశీర్వదించావు కదా, వెళ్ళు వెళ్ళు కావ్య, లోపలికి వెళ్ళు అనగానే, అమ్మమ్మ ఎందుకమ్మమ్మ అంత ఇదిగా లోపలికి వెళ్ళమంటున్నారు అనగానే, ఇదిగో కావ్య నోటికొచ్చినట్టుగా ప్రతిసారి చెప్పలేం, వెళ్ళమన్నాను కదా అని చెప్పి లోపలికి నెట్టేస్తుంది ఇందిరాదేవి. ఇక వెంటనే లోపలికి వెళ్ళగానే రాజ్ అలానే కనిపిస్తూ ఉంటాడు. రాజ్ కావ్య ఇద్దరు మంచం డెకరేషన్ చేసిన మంచాన్ని చూసి ఇక అలానే చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. ఇక ఒక్కసారిగా మీకు ఏం కావాలి, ఇక్కడ చాలా ఉన్నాయి, ఫ్రూట్స్ ఉన్నాయి, పాలు ఉన్నాయి, మీకేం కావాలి చెప్పండి అనగానే, అవేమి వద్దు కళావతి, నాకు నువ్వే కావాలి, నువ్వు కావాలి కళావతి అని చెప్పి వచ్చి దగ్గరగా వచ్చి కావ్యని మోకాళ్ళ మీద కూర్చొని కావ్యకి ప్రపోజ్ చేస్తాడు రాజైతే. ఇక మరొక పక్క రుద్రాణి రాహుల్ అయితే, మమ్మీ ఏంటి మమ్మీ లోపల ఏదైనా ప్లాన్ చేసావా? ఫస్ట్ నైట్ జరగదని చెప్పావు, ఇప్పుడు వరకు ఏమీ లేదు, వాళ్ళు వెళ్ళి పావు గంట అవుతుంది, ఇప్పటి వరకు ఫస్ట్ నైట్ అవ్వకుండా బయటకు వచ్చేస్తారన్నావు అనగానే, ఒరేయ్ ఆగరా, ఇంకా 10 నిమిషాల్లో ఇద్దరు బయటకు వచ్చేస్తారు, అప్పుడు నువ్వే చూస్తావు కదా అని చెప్పి మెల్లగా ఇక కాళ్ళు చేతులు ఏంట్రా అని చెప్పి దురదలుగా గోక్కుంటూ ఉంటుంది.
ఒక్కసారిగా ఇక రాహుల్ అయితే మమ్మీ నీ చెయ్యండి మమ్మీ అనగానే చెయ్యి నిండా ర్యాషెస్ వచ్చేస్తూ ఉంటుంది. ఒరే రాహుల్ ఏంట్రా ఇది, నాకు చూస్తూ చూస్తుంగా చెయ్యేంట్రా ఇలా మారిపోయింది, అయినా నాకేంట్రా ఎంత ఇచ్చింగా ఉంది అని చెప్పి అనగానే అదేంటి మమ్మీ నాకు కూడా అలాగే ఉంది అని చెప్పి ఇద్దరు కూడా గోక్కుంటూ ఉంటారు. ఇక అప్పుడు వస్తుంది స్వప్న. ఏంటి ఆ అమ్మ కొడుకులు ఇద్దరు కూడా గోక్కుంటున్నారు, మీరంటే మీ అబ్బాయి అంటే ఎవరో ఒక అమ్మాయి దొరికిన అమ్మాయిని దొరికినట్టుగా గోక్కుంటూనే ఉంటారు కాబట్టి పెద్ద విషయం ఏమీ లేదు, కానీ మీరు కూడా ఈ మధ్య స్టార్ట్ చేసినట్టున్నారు అనగానే స్వప్న మా మమ్మీ గురించి ఎందుకు అలా మాట్లాడుతున్నావు అనగానే నోరు ముయ్యండి, మీ మమ్మీ గురించి మాట్లాడకపోతే ఎవరి గురించి మాట్లాడతారు, నేను ఎందుకు మాట్లాడానో మీ అమ్మకి బాగా అర్థమైంది అనగానే స్వప్న ఏం చేశావు అనగానే మీరేం చేశారో చెప్పండి, ఫస్ట్ మీరేం చేశారో చెప్తే దాన్ని బట్టి నేనేం చేశానో చెప్తాను అనగానే నేనేం చేశాను, నేనేమీ చేయలేదు అనగానే అయితే నేను ఏమీ చేయలేదు అని చెప్పి అంటుంది. చెప్పు ఈ ర్యాషెస్ ఏంటి, నా ఒంటి మీదకి ఎలా వస్తున్నాయి, నా కొడుకు ఎందుకు అలా దురదగా కోక్కుంటున్నాడు అనగానే మీరిద్దరూ వేసిన ప్లాన్ని అట్టర్ ఫ్లాప్ చేశానత్తా, మీరేం చేశారు, ఇక రూమ్లోకి వెళ్ళి ఇక అక్కడున్న ఫ్లవర్స్ మీద దురదలు వచ్చే మందుని కొట్టారు కదా, కానీ మీరు తెచ్చినప్పుడే నేను చూశాను, ఏంటబ్బా ఎప్పుడూ లేనిది మా అత్త తెగ హడావుడి చేసేస్తుంది, ఇక రూమ్ లోపలికి వచ్చేసి ఏదో కొట్టేసి వెళ్ళిపోతుంది అని చెప్పి చూశాను. చూసేసరికి ఇక బాటిల్ మీద ఖచ్చితంగా అది బాగా ఇచ్చింగ్కి సంబంధించింది అని చెప్పి చదివాను. ఇక బాటిల్ని మార్చేశానత్త, నువ్వు అలాగే మీ అబ్బాయి పాపం ఇందాకే ఇక తెగ పర్ఫ్యూమ్ కొట్టుకున్నారు కదా, అదే ఇది. అయినా ఒకళ్ళ జీవితాలు బాగుంటే బాగుపడలేని బతుకులు మీ ఇద్దరివి, అందుకే మీ ఇద్దరి మీద ఒక కన్నేశాను. కావ్యని అలాగే రాజ్ని ఇద్దరిని విడదీయాలని నువ్వు వేసిన ప్లాన్ను అట్టర్ ఫ్లాప్ చేశానత్తా అని చెప్పి దిమ్మ తిరిగే షాక్ ఇస్తుంది. ఇక ఇద్దరు కూడా ఒకరి మొహం ఒకరు చూసుకుంటూ గోక్కుంటూ ఉంటారు. ఇదిగోండి మీ ఇద్దరు కూడా రాత్రి నుంచి పగల వరకు ఇలా గోక్కుంటూనే ఉండాలి, ఎందుకంటే ఇప్పుడు టైము 12 o'clock అయింది కాబట్టి ఇప్పుడు హాస్పిటల్స్ ఉండవు. ఒకవేళ ఉన్నా ఇలా గోక్కుంటూ వెళ్తే మిమ్మల్ని ఎవరు కూడా పట్టించుకోరు, ఎవరో పిచ్చోళ్ళు అనుకుంటారు. అందుకని అంతా మూసుకొని ఇక దయచేయండి అనగానే స్వప్న అనగానే అంతకంటే ఏమీ చేయలేవులే కానీ వెళ్ళు వెళ్ళు వెళ్ళి బయటికి వెళ్ళి పడుకో, నీ గజ్జి నాకు వచ్చిద్దేమో అనగానే దెబ్బకి ఇద్దరు కూడా తోక ముడుచుకొని బయటకు వెళ్ళిపోతారు. ఒరే రాహుల్, ఈ గోక్కోవడం నా వల్ల కాదురా, ఏదైనా మందుంటే తీసుకురారా అనగానే ఏం మందు మమ్మీ? నాకే మందు తెలీదు, ఒక్క తాగే మందు తప్ప అనగానే, రాస్కెల్ దేనికి పనికొచ్చావురా, ఎంతసేపు తిరగడం తాగడం తప్పించి ఇలాంటి విషయాలు ఏమీ నీకు అవసరం లేదా అనగానే, మమ్మీ నేను కూడా నీలాగే నాకు కూడా గోకి గోకి నా శరీరం మొత్తం పుండ్లు పడిపోతుంది, నేనేమీ అరవలేదే అనగానే, ఒరే రాహుల్ నేనేమి చేయలేకపోతున్నానురా, నేను చాలా హింస పడుతున్నాను, దయచేసి ఏం చేయాలో చెప్పరా అని చెప్పి ఇద్దరు కూడా ఇక రాత్రంతా కూడా గోక్కుంటూ చేసిన కర్మ అనుభవించాలన్నట్టుగా ఉంటారు. ఇక్కడ చూస్తే కావ్యరాజు అయితే చాలా ప్రేమగా మనసులో ఉన్న మాటలన్నీ కూడా ఒకరి కళ్ళల్లో ఒకరు చూసుకుంటూ చెప్తారు. మొత్తానికైతే రాజు అయితే కావ్యని ఎత్తుకొని గిరాగిరా తిప్పుతూ, ఇదిగో కళావతి, మన జీవితంలో ముందు జరిగిన విషయాలన్నీ మర్చిపోదాం, ఇప్పటి నుంచి మన జీవితం కొత్తగా లైఫ్ స్టార్ట్ చేద్దాం. నిన్ను నేను బాధ పెట్టినందుకు నేను మరొకసారి నీ విషయంలో సారీ చెప్తున్నాను. ఇంక ఎప్పుడు కూడా నీ కళ్ళ వెంట ఒక్క కన్నీరు బొట్టు కూడా కారనివ్వను కళావతి అనగానే కావ్య కూడా, ఏమండి మీరు ఈ మాట ఎప్పుడు చెప్తారా, ఎప్పుడెప్పుడు చెప్తారా అని ఎదురు చూస్తున్నాను. నాకు కూడా మీతో జీవితాంతం కలిసి కాపురం చెయ్యాలనే ఉంది, అందుకే ఎన్ని ఎదురు దెబ్బలు వచ్చినా తట్టుకోగలిగానండి అని చెప్పి కావ్య మాట్లాడుతూ ఉండగా ఇక ఒక్కసారిగా రాజు అంతరాత్మ వస్తుంది. ఒరేయ్ వెర్రి వెంగలప్ప, ఇంకా ఎంతసేపురా, చూస్తూ చూస్తూ టైం 12 అయింది, ఇంకా నీ మాటలతోనే ఈ రకంగా జాతర చేస్తావా లేదంటే ఇంకేమైనా ఉందా అనగానే, ఏ ఎల్లు లోపలికెళ్ళు అనగానే కావ్య వస్తుంది. వచ్చి ఎవరండి, ఎవరితో మాట్లాడుతున్నారు మీరు అనగానే, ఏమీ లేదు ఆడు తొందర పెడుతున్నాడు అనగానే, ఎవరిది ఎవరితో పెడుతున్నారు అనగానే, సరే అయితే చెప్పేస్తాను, నా అంతరాత్మ నీ గురించి ప్రతిరోజు నా లోపల అంతరాత్మ నీ అందం గురించి నీ గురించి నా చెవులు కొరికేస్తూ ఉంటాడు, వాడికి నువ్వంటే మహాపిచ్చి అనగానే కావ్య విచిత్రంగా, ఏంటండి ఏం మాట్లాడుతున్నారు మీరు అనగానే, ఏం మాట్లాడుతున్నానో చెప్తాను కదా అని చెప్పి ఇద్దరు కూడా మొత్తానికైతే వాళ్ళిద్దరి మధ్య ఫస్ట్ నైట్ అయితే జరిగిపోతుంది. ఇద్దరు కూడా ఒక్కటైపోతారు అనుకున్న ప్రకారంగానే. ఇక వాళ్ళిద్దరూ ఒక్కటవుతారు. ఇక్కడ చూస్తే రుద్రాని వేసిన ప్లాన్ అట్టర్ ఫ్లాప్ చేస్తుంది స్వప్న అయితే. మొత్తానికైతే కావ్యరాజు ఇద్దరు ఒక్కటవడం కుటుంబం అంతా కూడా సంతోషిస్తుంది. కానీ అనామిక మాత్రం తన ప్లాన్ని ఇంకాస్త ముందుకు తీసుకుని వెళ్తుంది. ఎందుకంటే అప్పుని ఆ రకంగా కావ్యని ఇద్దరిని సుఖంగా ఉంచితే తనకి ఆస్తి రాదు కదా. ఇద్దరు ఉన్నంత వరకు తను కళ్యాణ్ని పక్కకి తీసుకెళ్ళలేదు కాబట్టి, కావ్యని ఏ రకంగానూ ఏమి చేయలేదు కాబట్టి అప్పుని ఇక ఖచ్చితంగా తన మనసుని బాధ పెట్టాలని ఇక కాలేజ్లో ఇక ఎగ్జామ్ని సగం రాసి సగం నుంచి ఇంటికి వచ్చేలాగా చేసిన అనామిక గురించి మొత్తం తెలుసుకుంటాడు కళ్యాణ్ అయితే. ఇక కళ్యాణ్కి చాలా కోపం వస్తుంది. నిజానికి అనామిక చేసిన పనికి అనామికని నిలువెల్లా చీరేయాలంత కోపం వస్తుంది. కానీ కంట్రోల్ చేసుకొని ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చిన అనామికని చూసి ఎందుకు చేశావు ఈ పని అని చెప్పి అడుగుతాడు. ఏ పని, నేనేం చేశాను అనగానే, ఏం చేశావో నీకు తెలీదా? నువ్వు నన్ను అప్పుని కావాలని టార్గెట్ చేసి ఆ రూములో గడియ పెట్టించి కావాలని మనుషుల్ని తెప్పించావు, చేసావా లేదా అనగానే లేదు అని అంటది. ఫస్ట్ లేదు అని అనగానే వెంటనే నిజం చెప్తావా లేదా అనగానే చెప్తాను, నిజమే చెప్తాను. ఏ మీ ఇద్దరూ తిరగడం తప్ప? మీ ఇద్దరు తిరగడం తప్పు కానప్పుడు నేను అంటేనే తప్పు వచ్చిందా? అయినా మీరు ఆ అప్పు కలిసి ఆ రాజకార్యాలు చేయడానికే కదా వెళ్ళారు అక్కడికి. ఏ గడే పెట్టించినంత మాత్రాన మీ ఇద్దరు తప్పు చేయనట్ట అనగానే చంప చెల్లుమని కొడతాడు. ఇప్పటి వరకు ఆ వెనకాల గడే పెట్టింది ఎవరా అని చెప్పి ఎంత ఎంక్వైరీనో చేస్తున్నాను. చివరాఖరికి ఎవరో ఏంటో తెలియని పక్షంలో బంటి నాకు ఫోన్ చేసి మొత్తం చెప్పాడు. పొద్దున్న కావాలని అప్పుకి ఆటోకి ఎదురుగా వెళ్ళి అప్పుని చాలా ఘోరంగా అవమానించావంట, అది మొత్తం నాకు చెప్పాడు. ఇక నువ్వు అప్పు జోలికి ప్రతిసారి వస్తూ ఉంటే ఊరుకుంటున్నానని ఈసారి ఊరుకుంటాను అనుకుంటున్నావా? ఎట్టి పరిస్థితుల్లోనూ ఊరుకోను. చూడు అనామిక, మొన్నటి వరకు ఏదో తెలుసుకుంటావులే, ఏదో చేస్తున్నావులే అని చెప్పి ఊరుకున్నాను. ఇక నిన్ను భరించడం నా వల్ల కాదు. నువ్వు నా ముందు కళ్ళ ముందు ఉండటానికి వీల్లేదు. మర్యాదగా నీ పుట్టింటికి వెళ్ళు, అప్పుడే నీకు బాగా బుద్ధి వస్తుంది. ఏ రోజైతే నీకు బుద్ధి వస్తుందో ఆ రోజు ఇంటికి తిరిగిరా. అప్పటి వరకు నా కళ్ళ ముందు ఉన్నావంటే నేనేం చేస్తానో నాకు తెలీదు. మర్యాదగా పోతావా పోవా అని చెప్పి రూములో నుంచి బయటికి నెట్టేస్తాడు. మొత్తానికైతే కావ్యరాజు ఆ ఇంటికి ఇక గౌరవంగా ఒక్కటవుతూ ఉంటే దొంగదారిన వచ్చిన అనామిక దొంగల పాలైనట్టు అడ్డదారిలోంచి బయటికి వెళ్ళిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఖచ్చితంగా ఇలానే జరుగుతుంది ఫ్రెండ్స్. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి. Bye, take care, thank you for.